Audio Jungle. Audio Jungle.
ఆ ఇది ఎక్కడ అనుకుంటారా? నల్గొండ వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామంలో వృద్ధుడైన మామపై కోడలు ఎంత దారుణ పని చేసిందో చూడు. చెప్పుతోని పదే పదే ముఖం మీద కొట్టింది. అయ్యో ముసలాయన కాళ్ళ మీద పడి ఎంత వేడుకున్నా అస్సలు కనికరించలేదు కోడలు. ఎంత పాపం చేస్తువే అవ్వా. ఇక గీ దారుణం చూసిన పెద్దలు ఉంటే పోలీసు వాళ్ళు కాక ఎవరైనా ఉన్నట్టుంటే జర వెంటనే కనికరించుర్రి. ఇలాంటి పెద్ద మనుషులను ఎట్టగొట్టబుద్ధి అవుతుందమ్మా మీకు? చూసి.
రెక్కలు.